ఓం శ్రీ మాత్రే నమః. కార్తీక మాసం పూర్తవ్వగానే వచ్చే మాసాన్ని మార్గశిర మాసం అంటారు. ఈరోజే పోలీపాడ్యం కూడా చేస్తారు విశేషంగా. ఈ మార్గశిర మాసం అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతి. ఈ మార్గశిర మాసంలో మార్గశిర గురువార వ్రతాలు చాలామంది చేస్తూ ఉంటారు. ఈ మార్గశిర గురువార వ్రతాన్ని పంచలక్ష్మీ వార పూజ అని, అలాగే గురువార లక్ష్మీ పూజలని, లక్ష్మీ నోములని, ఐశ్వర్యలక్ష్మీ పూజ అని అంటూ ఉంటారు. మార్గశిర గురువార లక్ష్మీ వ్రతానికి పాటించవలసిన నియమాలు. ఈ మార్గశిర గురువార లక్ష్మీ వ్రతానికి ముందు రోజు కూడా కొన్ని నియమాలు ఉంటాయండి. ఆ నియమాలను, అలాగే మార్గశిర గురువార లక్ష్మీ వ్రతము 4 కాదు 5 వారాలు చేయాల్సి ఉంటుంది. ఈ 5 గురువారాలు కూడా ఎటువంటి నైవేద్యాలను అమ్మవారికి సమర్పించాలి అనే విషయాలను గురించి, అలాగే ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల కలిగే ఫలితాలు ఏంటి, ఈ వ్రతం యొక్క కథను గురించి ఈ వీడియోలోనైతే సవివరంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ముందుగా ఈ వ్రతం చేసి ముందు రోజు పాటించవలసినటువంటి నియమాలను తెలుసుకుందామండి. వ్రతం ఆచరించేవారు గురువారం కంటే ముందు రోజే ఇంటిలో ఉన్నటువంటి పాచి అంటారు కదా, బూజు, దుమ్ము, ధూళి ఏదైనా ఉంటే దులుపుకోవాలండి. ముందు రోజే ఇళ్లను, గుమ్మాలను కూడా శుభ్రం చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ గురువారం రోజు వ్రతం చేసుకునే రోజు మాత్రం దులుపుకోకూడదు. అలాగే తలస్నానం విషయంలో చాలా నియమనిష్టలు ఉంటాయండి. కుంకుడుకాయ, షీకాకాయ, షాంపూలతో తలస్నానం చేయాలి అని అనుకునే వాళ్ళు ముందు రోజే బుధవారం రోజే శుభ్రంగా తలస్నానం చేయాలండి. ఎట్టి పరిస్థితుల్లోనూ గురువారం రోజున తలను రుద్దుకొని స్నానం చేయకూడదు. మామూలుగా నీళ్లు పోసుకొని తలస్నానం చేయాలి తప్ప ఇలా రుద్దుకొని మాత్రం చేయకూడదండి. అలాగే తలను దువ్వుకోకూడదు, దువ్వెనతో దువ్వుకోకూడదు, చిక్కులు తీసుకోకూడదు, పేలు చూసుకోకూడదు. ఇలాంటివన్నీ కూడా నియమం అండి, ఖచ్చితంగా పాటించాలి ఈ నియమము. ఈ నియమము కథలో కూడా మనకు ఉంటుంది, తర్వాత కథలో మీరే తెలుసుకుందరు. కానీ ముందు రోజే అంటే బుధవారం రోజే దేవుడి పటాలన్నీ కూడా అలాగే పూజ గది అన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. బుధ, గురు, శుక్రవారాలు కూడా ఖచ్చితంగా బ్రహ్మచర్యం అనేది పాటించాలి. అలాగే మాంసాహారం కూడా ఈ 3 రోజులు తినకూడదు. గురువారము అప్పులు తీసుకోకూడదు, అలాగే ఇవ్వకూడదు. ఈ వ్రతాన్ని 5 గురువారాలు చేయాలి. అయితే జనరల్గా మనకు మార్గశిరంలో 4 వారాలే వస్తాయి. ఎప్పుడో ఒకసారి ఒక 5 వారాలు కలిసి వస్తాయి అనుకోండి, అప్పుడు వస్తే పర్వాలేదు. ఒకవేళ రాకపోయినట్లయితే మనకు పుష్యమాసంలో అంటే ఈ మార్గశిరం అయిపోగానే పుష్యమాసం అనేది వస్తుంది. అప్పుడు వచ్చినప్పుడు మొదటి వారంలో వచ్చేటువంటి గురువారం రోజున ఈ వ్రతం అనేది పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది.
ఈ వ్రతం చేసిన తర్వాత వారంలో ఎప్పుడైనా ఆటంకాలు వచ్చాయనుకోండి, ఏ విధమైన ఆటంకాలు వచ్చినా కానీ ఇంట్లో వారిని అంటే భర్తని కానీ, పిల్లని కానీ, అత్తగారిని కానీ, మామగారిని కానీ అలా ఎవరితోనైనా ఈ వ్రతాన్ని పూజ అనేది కంటిన్యూగా చేయించాలండి. ఎట్టి పరిస్థితుల్లో మధ్యలో ఆపకూడదన్నమాట. అలాగే చిన్నపిల్లల్ని ఏడిపించరాదు. అంటే పిల్లల్ని చెప్పుతో కానీ చీపుర్లతో కానీ కొట్టకూడదు, అలాగే తిట్టకూడదు. గుమ్మం దగ్గర దీపారాధన ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. మధ్యాహ్నం సాయంత్ర వేళలో నిద్రపోకూడదు. ఇవేనండి మార్గశిర మహాలక్ష్మి పూజకి పాటించాల్సినటువంటి నియమ నిబంధనలు. ఇక మార్గశిర మహాలక్ష్మికి నివేదించాల్సినటువంటి మహానైవేద్యాలను ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి గురువారం పులగమన్నం, రెండవ గురువారం అట్లు తిమ్మనం, మూడవ గురువారం అప్పాలు పరమాన్నం, నాలుగవ గురువారం చిత్రాన్నం గారెలు సమర్పించాలి. ఇప్పుడు చెప్పినటువంటి నైవేద్యాలను మాత్రమే వారవారం మనము పద్ధతి ప్రకారం పాటించాల్సి ఉంటుంది. ఒకటవ వారం మీరు పూజ చేసుకున్నారనుకోండి, రెండో వారం చేయడం కుదరలేదు, మళ్ళీ మీరు మూడో వారం చేస్తారు. మొదటి వారం మీరు పులగం సమర్పిస్తారు. మనం ఈ లిస్టులో ఉన్నట్టు రెండో వారం చేయలేదు కాబట్టి మూడో వారం చేస్తారు కదా, అప్పుడు అయ్యో రెండో వారం పెట్టలేదు కదా అట్లు తిమ్మనం, ఈసారి అది పెట్టేద్దాము అట్లు తిమ్మనము అని అనుకుంటారు కదా, అలా పెట్టకూడదంటండి. అప్పాలు పరమాన్నం అనేది మూడవ గురువారం పెట్టాల్సినటువంటి నైవేద్యం, అవి మాత్రమే పెట్టాల్సి ఉంటుంది. అట్లు తిమ్మనం అనేది పెట్టకూడదు. అలాగే మూడోది తప్పిపోయింది అనుకోండి, 2 వారాలు చేశాక మూడో వారం కుదరలేదు, నాలుగో వారం చేస్తున్నారు, అప్పుడు అప్పాలు పరమాన్నము స్కిప్ చేయాలి, చిత్రాన్నము గారెలు మాత్రమే సమర్పించాలన్నమాట. ఈ విధంగా అయితే మన నైవేద్యాలు సమర్పించే విషయంలో నియమాలు ఉంటాయి. అంతేకాదండి, ఇవన్నీ చెయ్యలేము, మాకు కుదరదండి, ఓపిక లేదు, లేక స్తోమత లేదు అనుకునే వాళ్ళు అమ్మవారికి కొన్ని పాలైనా పెట్టండి. ఎందుకంటే క్షీరాబ్ది కన్య కదా, పాలలో ఉద్భవించినటువంటి అమ్మవారు కాబట్టి కొన్ని పాలైనా సమర్పించండి. లేదా చిన్న బెల్లం ముక్క అయినా పర్వాలేదు, ఆ బెల్లంనైనా సమర్పించండి. కానీ ఏది ఏమైనా భక్తి శ్రద్ధ అనేది ఖచ్చితంగా ముఖ్యమండి. ఏ పూజకైనా కూడా ఏ రకమైనటువంటి పూజా విధానాలు ఉన్నప్పటికీ మనసుతో చేసేటువంటి భక్తి శ్రద్ధలతో చేసేటువంటి పూజ అనేది ప్రతి పూజ వ్రతంలో ముఖ్యమైనది. లక్ష్మీదేవికి సమర్పించినటువంటి నైవేద్యాన్ని వీలైతే గోమాతకు తినిపించే ప్రయత్నం చేయండి, లేదా ఇంట్లో ఉన్న వారైనా స్వీకరించండి. కొందరి ఇళ్లల్లో ఆనవాయితీ ప్రకారం బయటి వాళ్ళెవరికీ కూడా ఈ అమ్మవారికి సమర్పించినటువంటి నైవేద్యాలు పెట్టరండి, కుటుంబ సభ్యులు మాత్రమే తింటారు. ఇక ఉపవాసం. ఈ ఉపవాసం అనేది పూజ అయ్యేంత వరకు కూడా ఏమీ తీసుకోకుండా ఉండాలి. ఒకవేళ అనారోగ్యమో లేక ఓపిక లేకనో ఆకలికి ఉండలేని వాళ్ళు పాలు పండ్లు తీసుకోవచ్చు. పూజ అయిన తర్వాత చక్కగా భోజనం కూడా చేసుకోవచ్చు. అందుకోసమనే ఈ పూజ అనేది ఉదయం 9 గంటల లోపే చేయాలి అని అంటూ ఉంటారు. మళ్ళీ యథావిధిగా సాయంకాలం కూడా సింహద్వారానికి అలాగే పెరటి గుమ్మాలకు కూడా దీపారాధన అనేది చేస్తూ ఉంటారు. అలాగే లక్ష్మీదేవి పాదాలను కూడా వేస్తూ ఉంటారు. ఇలా నియమనిష్టలతో పూజ చేసి అమ్మవారికి ఇష్టమైనటువంటి కనకధార స్తోత్రం కానీ, మహాలక్ష్మి అష్టకం కానీ, అష్టలక్ష్మి స్తోత్రాలు కానీ, లక్ష్మీదేవిని ప్రసన్నం చేసే ప్రతి ఒక్కటి కూడా చదువుకొని మార్గశిర లక్ష్మీవార వ్రత కథను ఖచ్చితంగా చదువుకోవాలి. అలాగే ఇంకెవరికైనా కూడా వినిపించాలి. ఎవరైనా అందుబాటులో లేకపోతే కనీసం ఫోన్ చేసైనా ఫోన్లోనైనా ఈ కథ గురించి తెలియజేయాలి. అంతటి ప్రశస్తమైనది ఈ వ్రత కథ. ఈ కథ తర్వాత హారతులు ఇచ్చేసినట్లయితే మన పూజ అనేది సంపూర్ణం అవుతుంది. ఇలా 4 వారాలు చేసుకున్నాక పుష్యమాసంలో మొదటి గురువారం, కుదరనప్పుడు రెండో గురువారమైనా పూజ చేసుకొని చివరి వారం 7 మంది ముత్తైదులను కానీ లేదా 7 కన్యలను కానీ పిలుచుకొని వాళ్లకు దక్షిణ తాంబూలాలు ఇచ్చుకోవచ్చు. వీలైతే ఓపిక శక్తి ఉన్నవారు బ్రాహ్మణుడికి ఇంట్లో భోజనం పెట్టుకుంటే చాలా మంచిది. లేదా భోజన నిమిత్తం కొంచెం దక్షిణ తాంబూలాలు ఇచ్చినా కానీ సరిపోతుంది. లక్ష్మీదేవి ఎంతో ప్రసన్నురాలవుతుందన్నమాట. ఈ గురువార ఐశ్వర్యలక్ష్మి వ్రతం చేయటం వల్ల కలిగేటువంటి పూజా ఫలితాలను ఇప్పుడు తెలుసుకుందామండి. మార్గశిర గురువార లక్ష్మీ వ్రతం చేయటం వల్ల ముఖ్యంగా దరిద్రం అనేది తొలగిపోయి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. అంతేకాదండి, అత్తింటి వారితో పాటుగా పుట్టింటి వాళ్ళు కూడా ఉద్ధరింపబడతారు. అదెలాగో మీకు తర్వాత చెప్పబోయే కథ ద్వారా మీకు అర్థమవుతుంది. మనకు రావాల్సినటువంటి మొండి బకాయిలు అంటే మనం ఎవరికైనా అప్పు ఇస్తే తిరిగి రావు కదండి. అలాంటి బాకీలు మనకు రావాలనంటే ఈ అమ్మవారిని పూజించినట్లయితే మార్గశిరంలో ఖచ్చితంగా మన డబ్బులు మనకు తిరిగి వస్తాయన్నమాట. అందుకు పూజలో మనం చేయవలసింది ఏంటంటే, ఎవరైతే మనకు డబ్బు అప్పుగా తీసుకున్న వాళ్ళు తిరిగి ఇవ్వాలో వారికి కూడా డబ్బు రావాలని సదుద్దేశంతో కోరుకొని వారికి వచ్చిన డబ్బు మనకు ఇవ్వాల్సినటువంటి బాకీలను తిరిగి ఇవ్వాలని అమ్మవారిని వేడుకోవాలి. తద్వారా వాళ్ళకి డబ్బులు వస్తాయి, అప్పుడు మనకు కూడా తిరిగి వాళ్ళు ఇస్తారన్నమాట. ఈ విధంగా అప్పు తీరిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి కదా. అందుకోసమనే ఇలా కోరుకుంటే వాళ్లకు బాధ ఉండదు, మనకు బాధ ఉండదు. అమ్మవారు కూడా ఇలాంటి కోరికలను తప్పక మన్నిస్తుంది. margasiralaxminoomu ఆచరించటం వల్ల అఖండ ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ధర్మబద్ధమైనటువంటి ప్రతి కోరిన కోరికను కురిపించే కనక మహాలక్ష్మి. ఆర్థిక బాధలు తీరాలని అమ్మను కొలిస్తే అప్పులు తీర్చే మార్గాలను చూపిస్తుంది.
ఈ ఒక్క మార్గశిర మాసంలో మనము అమ్మవారిని పూజిస్తారో, అర్చిస్తారో, ధ్యానిస్తారో సంవత్సరంలో ఉన్నటువంటి మిగిలిన 11 నెలలు కూడా అఖండ విజయాలు, ధన ప్రాప్తి కలిగి అత్తింటి వారితో పాటు పుట్టింటి వారు కూడా సుఖశాంతులతో సిరి సంపదలతో తులతూగేలాగా చేసే వ్రతం ఈ మార్గశిర గురువార లక్ష్మీ వ్రతం. ఎవరైనా అత్తింటి వారి కోసమే చేస్తూ ఉంటారు వ్రతాలు, నోములు, పూజలు. కానీ పుట్టింటి వారి కోసం చేసే వ్రతం చాలా చాలా అరుదు. ఈ వ్రతం వల్ల పుట్టింటి వారు కూడా ఉద్ధరింపబడతారు. మరి అది ఎలాగో ఇప్పుడు ఈ వ్రత కథ విన్నాక మీరే తెలుసుకుందరు గాని శ్రద్ధగా వినండి, వినిపించండి. మార్గశిర మాసంలో వచ్చే గురువారం లేదా లక్ష్మీవారం రోజు చేసేటువంటి ఈ పూజను మార్గశిర లక్ష్మీవార వ్రతం అంటారు. ఈ పూజ లక్ష్మీదేవికి అతి ప్రీతికరమైనది అని పరాశర మహర్షి నారదుడికి తెలిపాడు. మార్గశిర నెలలో లక్ష్మీ పూజ చేసుకొని ఈ వ్రతమును ఆచరించటం వల్ల రుణ సమస్యలు తొలగి శ్రేయస్సు, సంపద మరియు ఆరోగ్యం కలుగునని విశ్వాసం. పూర్వం కళింగ దేశమందు ఒక బ్రాహ్మణుడు కలవాడు. అతనికి సుశీల అను కూతురు కలదు. ఆమెకు చిన్నతనమున తల్లి చనిపోయినందువల్ల సవతి తల్లి పిల్లలను ఎత్తుకొమ్మని చెప్పి కొంచెం బెల్లం ముక్క ఇచ్చేది. ఆ సుశీల సవతి పిల్లలను ఆడించుచు ఇంటి దగ్గర సవతి తల్లి మార్గశిర లక్ష్మీ పూజ చేయడం చూసి ఆమె కూడా మట్టితో మహాలక్ష్మి ప్రతిమను చేసి జిల్లేడు పూలతో ఆకులతో పూజ చేసి ఆడుకొమ్మని ఇచ్చినటువంటి బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి మరీ ఆడుకునేది. ఇలా కొన్నాళ్లకు సుశీలకు వివాహమయ్యి అత్తగారింటికి వెళ్ళేటప్పుడు తాను చేసుకున్నటువంటి లక్ష్మీదేవి మట్టి బొమ్మను తీసుకువెళ్ళింది. అలా వెళ్ళగానే వెంటనే కన్నవారు నిరుపేదలయ్యారు. ఆమె ఇంట అత్తవారింట్లో చాలా మహదైశ్వర్యాన్ని అనుభవిస్తూ ఉన్నారు. పుట్టింటి వారు కటిక దరిద్రులైన సంగతి తెలుసుకొని సుశీల బాధపడింది. తల్లి దరిద్రంను భరించలేక కొడుకును పిలిచి, నాయన, నీ అక్క ఇంటికి వెళ్ళి ఏమైనా డబ్బులు తీసుకురమ్మని చెప్పి పంపించెను. సుశీల ఇంటికి తమ్ముడు వెళ్ళి తన దరిద్రాన్ని గురించి చెప్పాడు. దరిద్రము తెలుసుకున్న ఆమె ఒక కర్రను దులిపించి దాని నిండా వరహాలు పోసి అతనికి ఇచ్చింది. ఆ చిన్నవాడు కర్రను పట్టుకొని వెళ్తుండగా దారిలో కర్ర వదిలి వెళ్ళిపోయాడు. ఆ కర్ర ఎవరో తీసుకొని వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన కొడుకుని తల్లి ఏం తెచ్చావు అని అడగగా ఏమీ లేదు అని చెప్పాను. మన దరిద్రం ఇంతే అనుకొని ఊరుకున్నారు. కొంతకాలం తర్వాత సుశీల తమ్ముని పరిస్థితిని కనుక్కున్నది. వారి దరిద్రంలో ఎటువంటి మార్పు రాలేదని తెలిసి ఒక చెప్పులు జత తెప్పించి వాటిలో వరహాలు పోసి కుట్టించి వాటిని గుడ్డ చుట్టి తమ్మునికి ఇచ్చి ఇది తండ్రి గారికి ఇమ్మని చెప్పాను. సరే అని తీసుకువెళ్ళి దారి మధ్యలో దాహం వేసి ఒక చెరువు గట్టుగా చెప్పులు మూట పెట్టి నీరు తాగి వచ్చేసరికి ఎవరో వాటిని తీసుకొని వెళ్ళారు. జరిగిన విషయం తల్లికి చెప్పాడు. తల్లి జరిగిన దానికి బాధపడి మన దరిద్రం ఇలాగెందుకు ప్రాప్తించిందో అని బాధపడింది. మరలా కొన్నాళ్లకు కొడుకును పంపిస్తూ ఈసారైనా జాగ్రత్తగా తీసుకురమ్మని చెప్పాను. అక్క పరిస్థితి ఇదివరకు ఉన్నట్టే ఉందని చెప్పాను. అప్పుడు సుశీల ఒక గుమ్మడి పండు తెచ్చి తొలిచి దాని నిండా వరహాలు నింపి ఆ పండు అమ్మకి ఇమ్మని చెప్పింది. సరే అని తీసుకువెళ్తుండగా సాయం సమయంలో ఒక చెరువు వద్ద దానిని ఒక గట్టు మీద పెట్టి సాయం సంధ్యావందనం చేసుకున్నాడు. ఇంతలో ఒక బాటసారి పండు బాగుందని పట్టుకొని వెళ్ళిపోయాను. కుర్రవాడు తర్వాత వచ్చి చూస్తే అక్కడ పండు లేదు. చేసేదేమీ లేక ఇంటి దగ్గరికి వచ్చి తల్లికి ఈ విషయమంతా చెప్పాడు. ఇక లాభం లేదని తల్లి ఇంటి దగ్గర పిల్లలను ఉంచి కూతురు దగ్గరికి వెళ్ళెను. తల్లిని చూసి సుశీల దారిద్ర్యంను తెలుసుకొని చింతించి మార్గశిర లక్ష్మీ వారం నోము నోచిన ఐశ్వర్యం వచ్చునని తలిచింది. అమ్మ, ఈరోజు మార్గశిర లక్ష్మీ వారం, నోటిలో ఏమీ వేసుకోకు, మనం వ్రతం చేసుకుందామని చెప్పాను. ఆమె కూడా అలాగే, నేనేమైనా చిన్నదాన్నా, ఎందుకు తింటాను అని చెప్పింది. పిల్లలకు చద్దన్నం తినిపిస్తూ ఒక చిన్న ముద్ద ఉప్పుందో లేదో అని నోట్లో వేసుకుంది. కూతురు వచ్చి అమ్మ స్నానం చెయ్యి, మనం వ్రతం చేసుకుందామని అంది. అప్పుడు జరిగిందంతా తల్లి చెప్పింది. ఆ వారం కూతురు మాత్రమే చేసుకుంది. రెండవ వారం వ్రతం చేసుకుందామని అనుకుంది. అప్పుడు పిల్లలకు తలకి నూనె రాస్తూ తాను కూడా రాసుకుంది. ఆ వారం కూడా వ్రతం చేయడం వీలు కాలేదు. మరుసటి వారం అమ్మ ఈసారైనా జాగ్రత్తగా ఉండు అని చెప్పింది. పిల్లలకు తల దువ్వుతూ ఆమె కూడా తల దువ్వుకొని వ్రతం చేయలేకపోయింది. కూతురు మాత్రమే చేసుకుంది. ఇక నాలుగో వారం ఈసారైనా చాలా జాగ్రత్తగా ఉండమ్మా అని సుశీల చెప్పింది. వ్రతానికి సంబంధించినటువంటి ఏ దోషము చేయకుండా ఉండడానికి ఒక గోతులో కూర్చోబెట్టింది. పని అయిన తర్వాత అమ్మను తీసుకొచ్చి స్నానం చేయించి పూజ చేయించుకుందామని పిలవగా తల్లి పిల్లలు అరటిపండు తిని నేను కూర్చున్న చోట అరటి తోలు వేశారు, నేను తోచక అది తిన్నా అని చెప్పింది. అయ్యో అని తలిచి కూతురు పూజ చేసుకొని ఐదో వారం మార్గశిర లక్ష్మీ వ్రతము ఆఖరి వారం. అప్పుడు సుశీల తల్లిని తన కొంగుకు కట్టుకొని పని పూర్తి చేసుకొని తల్లిచే స్నానం చేయించి వ్రతం చేయించింది. పూర్ణ కుడుములు తల్లిచే నైవేద్యం పెట్టించింది. కానీ మహాలక్ష్మి దూరంగా వెళ్ళిపోయింది. ఏమమ్మా అలా వెళ్ళిపోతున్నావని అడగగా, నీ చిన్నతనంలో నీవు బొమ్మలతో ఆడుకుంటుంటే మీ అమ్మ చీపురుతో నిన్ను కొట్టింది, అందుకే అని చెప్పింది. అప్పుడు తన తల్లి చేసిన దానికి క్షమించమని ప్రార్థించి మళ్ళీ నీ తల్లి చే వ్రతం చేయించమని అదృశ్యం అయింది మహాలక్ష్మి. సరే అని మొదటి వారం పులగం, రెండో వారము అట్లు తిమ్మనము, మూడో వారం అప్పాలు పరమాన్నము, నాలుగో వారం చిత్రాన్నం గారెలు. పుష్యమాసంలో మొదటి వారంలో పూర్ణ కుడుములు వడ్డించి తల్లిచే నోము నోయించింది. కథ అక్షింతలు తల మీద వేసుకున్నారు. అప్పటి నుండి ఆమెకు సకల సంపదలు కలిగి ముత్తైదువుగా విష్ణులోకానికి వెళ్ళెను. కథ లోపమైన వ్రతలోపం కారాదు, భక్తి తప్పినను ఫలితం తప్పదు. విన్నారు కదండి మార్గశిర లక్ష్మి గురువార వ్రత కథ. ఈ వ్రతాన్ని ఆచరించడానికి ముందు రోజు అలాగే వ్రతం రోజు పాటించవలసిన నియమాలు, వ్రతానికి సమర్పించవలసినటువంటి నైవేద్యాలు, మార్గశిర గురువార వ్రత ఫలితాలను గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే మన Hyderabadi's all mixture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. మరో మంచి ఆసక్తికరమైన విషయంతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.